అలా వీసి చేసి మళ్ళీ వెల్డింగ్ కట్టించి మళ్ళీ బండి ఉల్టా.
ఇక్కడ మొత్తం అక్కడ వాడకట్ల ఒక్క ఓటు
చూసినా మాట్లాడినా మీ మాట్లాడి.
ఇంకా పింక్ ఒక్క నిమిషం రా వెంకట.
పోదు, ఒక్క ఓటు.
ఆరెంజ్ బ్యాటరీ చేయించేది.
మీరు మెడల్ వేసుకోరా?
సర్పంచ్గా పోటీ చేస్తుంది. ఇక మీకు తెలుసా అనుకుంటా.
తెలుసు తెలుసు.
అక్కడ
తిన్నాడా?
నీది అంటే నీది గౌను, వార్డు మెంబర్గా గౌను, సర్పంచ్గానేమో బ్యాట్ గుర్తు.
ఓకే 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 ఓకే.
సరే సరే.
మా చిన్న యారాలు అదేంటిది మన
తెలుసా?
ప్రతాప్ తెలుసు. ఇక మా అదేంటిది తను సర్పంచ్ పోటీ చేస్తుంది, బ్యాట్ గుర్తు వచ్చింది. ఇగో ఇక్కడనేమో గౌను గుర్తు. వినయ్ మా వార్డు మెంబర్గా, తను సర్పంచ్.
డాడీ తెలుసా? లక్ష్మణ్ సార్ వాళ్ళ రెండో కూతుర్ని.
ఇక మీరు అందరు దయించాలి మరి.
మీరు అయ్యో అట్లా లోపలికి పోతే ఎట్లా? మేము అంటే
ఏ లేదు, కూర్చోమన్నాక లోపలికి వచ్చిన. అయితే ఇట్లా చూడంగానే కొంచెం ఇదవుతుంటుంది.
బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు, బ్యాట్ గుర్తు. సరేనా? అయినాయా భోజనాలు? అయినాయా?
అనుకున్నారా?
చింతలకాడ ఉంటుంది.
ఇక ఇమ్మీడియట్ పోతున్నట్టున్నారు.
బ్యాట్ గుర్తు
మనది బ్యాట్ గుర్తు.
వచ్చింది కదా.
చిన్నయారాలు తెలుసు కదా.
అంటే నేను కూడా పరిచయం అవుతా అని.
రషీద్ భాయ్ నమస్తే.
పరిచయం ఎక్కువ లేదు కానీ అమ్మ పరిచయం ఎక్కువ నాకు.
అమ్మ పరిచయం, అందరు పరిచయం, మేం పరిచయం.
మీరు తక్కువ పరిచయం కదా, నువ్వు లోకల్ నేను లోకల్. వాళ్ళు అరవెల్లి వాళ్ళు.
మళ్ళా సంగరేమన్నా అన్నావా?
ఓ
మీ చిన్న దగ్గర
బ్యాట్ గుర్తు.
మనది.
బ్యాటరీ ఇక్కడ గౌను కదా, గౌను గుర్తు కదా.
గౌలు గౌలు గౌలు.
వినయ్ ఇక్కడ వినయదేమో గౌను, ఇక్కడనేమో బ్యాటరీ.
నమస్కారము, నా పేరు మాలతి ప్రతాప్ వీరబత్తిని. నేను మల్యాల గ్రామ పంచాయతీకి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నేను ఉన్నత విద్యలు చదువుకొని అవన్నీ వదిలిపెట్టుకొని ఇక్కడికి వచ్చి మా మల్యాల గ్రామ అభివృద్ధికి తోడ్పడాలనే ఉద్దేశంతో, దానికి తోడు మన మహిళా రిజర్వేషన్తో వచ్చింది కాబట్టి శోభక్క గారి ఆధ్వర్యంలో ఇంతకుముందు ఎన్నో పనులు జరిగాయి. తనను ఇక్కడికి తీసుకొచ్చి తన ఎక్స్పీరియన్స్ తోటి నా ఉన్నత చదువు మన మల్యాల గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుందనే ఉద్దేశంతో ఈ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ప్రతి మాకు 16 వార్డులు ఉన్నాయి. ప్రతి వార్డుకి వెళ్ళి అందరినీ, మహిళలను, పెద్దల్ని, చిన్నపిల్లల్ని, యువతను అందరినీ మనం ఎంకరేజ్ చేసుకుంటూ మాకు ఓటేయాలని ప్రాధేయపడుతున్నాము. మన కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా, మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, దానికి మన అభివృద్ధి ఎంతో ఉపయోగపడుతుంది మల్యాల గ్రామ అభివృద్ధికి. అందుకే నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. అందరు ఆశీర్వాదం తీసుకుంటూ ఓటు బ్యాట గుర్తు ఓటేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను.